సంగీత, సునీత అక్క చెల్లెళ్ళు, అందమైన వారు, అంతకన్నా దయ జాలి కలిగిన వారు. ఒకరోజు బజారుకని ఇద్దరు బయలుదేరారు. కొంత దూరం పోయాక వారికి మాసిన తలతో చిరిగిన బట్టలతో ఒక వ్యక్తి, గుంటూరు సార్, పనిపడి ఈ ఊరు వచ్చాను, నా పర్సు ఎవరో కొట్టేశారు, రెండు రోజులుగా భోజనం చేయలేదు, కళ్ళు తిరుగుతున్నాయి, ఏవైనా డబ్బులుంటే ఇవ్వండి సార్ అంటూ దారిని పోయేవారిని అడుక్కుంటున్నాడు. స్వతహాగా జాలి గుండె గల సునీత ఆ మాటలకు చలించిపోయి ఆ వ్యక్తి దగ్గరికి పోయి ఒక యాభై నోటు తీసి ఇవ్వబోయింది. వెంటనే సంగీత సునీతను వారించి ఆ వ్యక్తితో, నువ్వు కొద్దిసేపు ఇక్కడే ఉండు, మేము భోజనం తెస్తాం అంటూ అక్కడ నుంచి కదిలింది. ఈ సంఘటనతో సునీత మనసు నొచ్చుకుంది. ఇదేంటి, తను ఎలాగూ డబ్బులు ఇవ్వలేదు, ఖర్చులకు ఇస్తున్న తనను ఇవ్వనివ్వలేదు అనుకుంటూ సునీత మనసులో సంగీతను విసుక్కుంది. ఇప్పుడు సునీత, ఇదేమిటి భోజన హోటల్ కాకుండా ఫ్యాన్సీ షాపుకు తీసుకొచ్చావు అడిగింది సునీత సంగీతని. మరేం లేదు గాని నీవు ఆదుర్దా పడకు, కొద్దిసేపటికి నీకే అర్థమవుతుంది అని షాపులో తనకు కావలసిన వస్తువులు తీసుకొని పద అంటూ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్దాం అని చెప్పింది సంగీత. అయిష్టంగానే బయలుదేరింది సునీత. తమని డబ్బులడిగిన వ్యక్తి ఉన్న స్థలం దగ్గరికి వచ్చారు. పాపం ఆ వ్యక్తి కనిపించడం లేదు. అనవసరంగా భోజనం అది అని సందేహపడి అతడిని అనవసరంగా అవమానించావు. అప్పుడే డబ్బులు ఇచ్చి ఉంటే అతను ఏమైనా కొనుక్కొని తినేవాడేమో సంగీతతో నొచ్చుకుంటూ అంది సునీత. ఆ వ్యక్తి తినేవాడు కాదు, త్రాగేవాడు, అలా చూడు అంటూ సునీతకు ఎదురుగా ఉన్న బ్రాందీ షాప్ వైపు చూపించింది. ఇందాక వారిని వీరిని డబ్బులు అడిగిన వ్యక్తి షాపు ముందు ఉన్న బల్లపై కూర్చొని సీసాలో ఉన్న బ్రాందీని గ్లాసులోకి వంచుకొని కొద్ది కొద్దిగా తాగుతున్నాడు. ఆ విచిత్రాన్ని చూసిన సునీత ఆశ్చర్యంగా అనింది, అతడు ఇందాక మనల్ని భోజనానికి డబ్బులు లేవని దీనంగా అడిగాడు, ఇప్పుడు అనేలోపే ఇప్పటికైనా అర్థమైందా నేను భోజనం హోటల్కి వెళ్లకుండా ఫ్యాన్సీ షాప్కి ఎందుకు వెళ్ళాను అంది సంగీత. నమ్మలేకున్నాను, ఆశ్చర్యం నుంచి తేరుకోకుండానే అంది సునీత. మనం దానం చేసేటప్పుడు ఆ దానం అవతల వారికి సరిగ్గా ఉపయోగపడుతుందో లేదో ఆలోచించి చేయాలి. అతడికి ఆకలి ఉంటే మనతో వచ్చేవాడు, లేకుంటే మనం వచ్చేదాకైనా ఇక్కడే ఉండేవాడు. అతడికి అన్నం ఆకలి కన్నా బ్రాందీ దాహమే ఎక్కువగా ఉంది. దానికోసం ఇలాంటి వాళ్ళు ఎంతకైనా జిగుదారుతారు. పని పాట లేకుండా ఇంట్లోని భార్యా పిల్లల్ని హింసించి డబ్బులు పిండుకుంటారు. అది కూడా కుదరకపోతే ఇలా రోడ్డు మీద వచ్చే పోయే వాళ్ళని దీనమైన మాటలతో మోసగిస్తూ అదిగో అలా ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. నీవు నీవు పుణ్యం అనుకుంటున్న దానం ఎలా పాపానికి దారితీస్తుందో తెలుసుకో సునీత, అర్థమయ్యేటట్లు చెప్పింది సంగీత. నీవు ఎలా అయినా చాలా తెలివి కలదానివి సంగీత. కాదు, ఏ మనిషి అయినా దూరలోచన ఉండాలి. అలా ఉన్నప్పుడే ఎవరు ఏంటి అనేది తెలుసుకోగలం. ఆ మాత్రం తెలివితేటలు ప్రతి మనిషికి ఉండాలి, దేశానికి ఉపయోగపడగలవు. ఇద్దరు నవ్వుకుంటూ ఇంటికి బయలుదేరారు.